విజయనగరం జిల్లా బాడంగి మండల కేంద్రంలో ఈ నెల 8వ తారీఖున అనగా తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఘర్షణ వల్ల తండ్రి మృతి చెందాడు. తండ్రి పేరు బోనంగి రాజేశ్వరరావు, కొడుకు పేరు బోనంగి లక్ష్మణరావు అనే వీళ్ళిద్దరూ బుధవారం రాత్రి జరిగిన గొడవల్లో కొడుకు అయిన లక్ష్మణరావు తండ్రి చేస్తున్న చెప్పులు కుట్టే వ్యాపారం, అందులో ఒక సామాగ్రి అయిన చెప్పులు కొట్టే రాడుతో తలపై బలమైన దెబ్బ కొట్టాడు. రాజేశ్వరరావు అక్కడికక్కడే మృతి చెందాడు. బాడంగి ఎస్ఐ తారకేశ్వరరావు.
సుమారుగా తెల్లవారుజామున 4ంటికి జరిగింది. సో ఈ ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో అతను భువనగిరి లక్ష్మణ్ రావు. ఇతను బాడంగి విలేజ్కి సంబంధించిన అతను, 41 years by age. ఇతను అతని సొంత తండ్రి అయిన భువనగిరి రాజేశ్వరరావుని హతమార్చడం జరిగింది. ఇక వివరాలకి వెళ్తే జనరల్గా కూడా ఇతనికి ఆల్కహాల్ అడిక్టే. సో ప్రతిరోజు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అతని తండ్రిని ఎవరైతే అతను మామూలుగా చెప్పులు కుట్టే అతను కాబ్లర్. సో ఆ డబ్బుల కోసము రోజు కొట్లాడడం జరిగేది. కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఇలా గొడవలు పడుతూనే ఉన్నాడు అతని తండ్రితో. అలాగే నిన్నటి రోజు ఆ డబ్బుల కోసమే గొడవ మొదలయ్యి ఆ గొడవ ఆల్టర్కేషన్ ఎప్పుడైతే రాత్రి నుంచి అలా కంటిన్యూ అయ్యి మార్నింగ్ సుమారుగా 4కి ఆ గొడవ కొద్దిగా పీక్స్కి వెళ్ళి ఏ కాబ్లర్ ఏదైతే ఆ హ్యామర్ ఉంటుందో దాన్ని గూటం అంటారు కదా, దాంతో అతని రైట్ ఇయర్ లేదా ఇది మీద గట్టిగా ఒక లైక్ స్ట్రైక్ ఇవ్వడం వల్ల వెంటనే ఇంకా కుప్ప కూలిపోయి బ్లీడింగ్ ఇంజరీతో ఇమీడియట్గా చనిపోవడం జరిగింది. ఈరోజు పిన్నవలస జంక్షన్ దగ్గర మన బొబ్బిలి రూరల్ సిఐ గారు, అలాగే మన బాడంగి ఎస్ఐ గారు అండ్ his team ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో భువనగిరి లక్ష్మణరావుని అరెస్ట్ చేయడం జరిగి ఇవాళ మనం కస్టడీకి తీసుకున్నాము. ఇది పూర్తి వివరాలు ఆఫ్ this case.